ప్రభునందు ప్రియమైన బైబిల్ వాస్తవిక సత్యాలు అనే ఈ పరిచర్య ప్రియులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శుభములు తెలియజేయుచున్నాం. పెనుయేల్ ద్వారా నిర్వహించబడుతున్న ఈ పరిచర్యను బట్టి దేవునికి ఎంతో వందనస్తులమైటున్నాం. తిరిగి మరలా ఈ రాత్రి ఈ పరిచర్యను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. సర్వకృపానిధి అగు మా ప్రియమైన పరలోకపు తండ్రి, ప్రేమగల దేవ, హృదయమార మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ బైబిల్ వాస్తవిక సత్యాలు అనబడిన ఈ ప్రత్యేక పరిచర్య కొరకై తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీరు లేఖనాల్లో రాయించిన అనేక సత్యాలు తండ్రి మరి శరీర సంబంధంగా ఆలోచన కలిగి అపార్థం చేసుకోకుండా పరిశుద్ధాత్మ ద్వారా వాస్తవిక సత్యాలను గ్రహించి ఆ విధముగా మా జీవితాలను కట్టుకోవటానికి ప్రభా మీరు చేస్తున్న ఈ శ్రేష్టమైన సహాయం కొరకై స్తోత్రములు. ఈ పరిచర్యను దీవించండి. మా ప్రియులకు ఈ పరిచర్య బహుదీవెనకరముగా, క్షేమకరముగా, ఆశీర్వాదకరముగా ఉండగలిగినట్లుగా ఈ దినపు పరిచర్యను కూడా మీరే అభిషేకించుకొనుమని, మా ప్రియులను దీవించి ఆశీర్వదించుమని లైవ్లో వీక్షిస్తున్న ప్రియులందరి కొరకై స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. బైబిల్ పల్లవి పాడుకొని మనం వాక్య ధ్యానంలోనికి వెళదాం. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, ఏ జనముకీలాగునా చేసి ఉండలేదని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము అందలి మన భాగాన్ని చదువుకుందాం. ఇరవై తొమ్మిదవ వచనం, పన్నెండవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై తొమ్మిదవ వచనం. ఒకడు మొదట బలవంతుని బంధించిన ఎడల ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామగ్రి దోచుకొనగలడు. అట్లు బంధించని ఎడల వాని ఇల్లు దోచుకొనను. అలా అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. ఇదే విషయాన్ని మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కూడా రాయబడతా ఉంది. ఈ లేఖన భాగాల యొక్క వాస్తవిక సత్యాన్ని మనము రెండు విధాలుగా ధ్యానం చేద్దాం. వాస్తవంగా ఈ సందర్భం పరిసయ్యులు యేసు ప్రభువారు దయ్యాలను వెళ్ళగొడతా ఉన్నప్పుడు ఈయన దయ్యాల అధిపతి అయిన బయల్జేబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు అని చెప్పి యేసు ప్రభువారిని నిందించిన వారుగా ఉంటున్నారు. అప్పుడు ప్రభు ఏమన్నారంటే, సైతాను సాతానుకు విరోధముగా తలపడిన ఎడల వాని రాజ్యము నిలవదు కదా, కనుక వానికి వానే వాడే విరోధముగా ఎట్లు ప్రవర్తిస్తాడు? కాబట్టి నేను దేవుని ఆత్మ వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాను అని చెప్పి ప్రభువు ఈ లేఖన భాగాన్ని ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. ఒకడు మొదట బలవంతుని బంధించిన ఎడల ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామగ్రి దోచుకొనగలడు. ప్రియులారా, ఇక్కడ బలవంతుడు, ఇల్లు, సామగ్రి అనే మాటలు చెప్పబడతా ఉన్నాయి. ఇక్కడ బలవంతుడు అంటే సాతానుకు సాదృశ్యంగా ఉంటా ఉన్నదిగా ఉంటుంది. ఇల్లు అంటే ప్రియులారా ఈ లోకాన్ని సూచిస్తా ఉంది, ఈ భూరాజ్యాలను సూచిస్తా ఉంది. వాస్తవంగా సాతానుడు ఈ భూరాజ్యముల మీద, లోకం మీద ఆధిపత్యము, అధికారాన్ని కలిగిన వానిగా ఉంటున్నాడు. బైబిల్లో మనం గనక గమనించినట్లయితే లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో యేసు ప్రభువారు నలభై దినాలు ప్రార్థన చేసుకున్న తర్వాత సాతాను చేత శోధింపబడినట్లుగా మనం చూస్తాం.
ఆ సందర్భంలో సాతానుడు యేసు ప్రభుతో ఈ విధముగా అంటాడు, భూరాజ్యములన్నీయు లోకము అందలి మహిమ అంతయు నాకు అప్పగించబడి ఉన్నది, నీవు నాకు సాగిలపడి నమస్కారం చేస్తే అవన్నీ నేను నీకు ఇస్తాను అంటాడు. అంటే వాటి మీద పూర్తి అధికారము సాతానుకుంది అని మనం గ్రహించగలం. అదే మాదిరి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనంలో సాక్షాత్తు యేసు ప్రభువారే చెప్పినారు, ఈ లోకాధికారి వస్తున్నాడు, వానితో నాకు నిమిత్తము లేదు, కనుక లేండి ఇక్కడ నుంచి మనం వెళదాము అని చెప్పి ప్రభు తెలియజేస్తాడు. అంటే ఈ లోకము అందలి మహిమ, ఆ రాజ్యములు అన్నీ కూడా వానికి అప్పగించబడి ఉన్నవిగా ఉంటున్నాయి. ప్రియులారా, ఇక్కడ మనం గనక గమనించినట్లయితే లోకము అందలి రాజ్యములు అంటే అందు నివసించే ప్రతి మనిషి కూడా సాతాను యొక్క స్వాధీనంలో ఉంటున్నాడు. ఆ కారణం చేత యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అపవాది సాతాను మొదటి నుంచి పాపము చేయుచున్నాడు, పాపము చేయు ప్రతివాడు అపవాది సంబంధి అని వ్రాయబడతా ఉంది. కనుక ఎవరైతే పాపము దేవునికి వ్యతిరేకంగా పాపము చేస్తారో వాళ్ళు సైతాను యొక్క ఆధీనములోనికి స్వాధీనములోనికి వెళ్ళిపోతున్న వారిగా ఉంటున్నారు. కనుక వాని రాజ్య నివాసులుగా అయిపోతా ఉన్నారు, వాడి బందీలుగా అయిపోతా ఉన్నారు. కనుక ఆ కారణం చేత యేసు ప్రభువారు ఏమన్నారంటే, మొదట బలవంతుని బంధిస్తేనే గాని, అంటే సాతానును బంధిస్తేనే గాని వాని రాజ్యములోని వాని యొక్క లోకములోని విలువైన మనుషులందరినీ కూడా నేను సంపాదించుకోగలను, నేను విడిపించగలను, కాబట్టి నేను నా బిడలుగా, నా కుమారులుగా, కుమార్తెలుగా చేయగలను అనే ఉద్దేశాన్ని బయలుపరుస్తూ యేసు ప్రభువారు ఆ వాక్యాన్ని బయలుపరిచినట్లుగా మనం గమనించగలం. ఇక్కడ బలవంతుని బంధిస్తేనే అంటే ప్రియులారా, ఈ బలవంతుని బంధించటం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ఈ భూమి మీద బలవంతుని బంధించగలిగిన ఒకే ఒక్కరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కనుకనే యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో సాతాను క్రియలను లయపరచటానికే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయను అనే మాట మనం చూస్తాం. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి మానవునిగా వచ్చిన ఉద్దేశం ఏమిటంటే సాతానును బంధించి వాని కబంధ హస్తాలలో ఉన్న ప్రతి మానవుణ్ణి విడిపించి తన శిలువ కార్యము ద్వారా, తన రక్త శుద్ధి ద్వారా విమోచించి తనకు కుమారులుగా కుమార్తెలుగా చేసి వారిని స్వతంత్రులుగా చేయాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ముప్పైవ వచనంలో చూడండి, నా పక్షముగా నుండని వాడు నాకు విరోధి, నాతో కూడా కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టబడును అనే మాట మనం చూస్తాం. ఇక్కడ కనుక గమనించినట్లయితే నాతో కూడా ఉండి సమకూర్చాలి. ప్రియులారా, ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకునిగా అంగీకరించినారో వారు ప్రభు అయిన యేసుక్రీస్తుతో కలిసి సాతాను కబంధ హస్తాలలో, లోకములో, పాపములో మరి చిక్కుకుపోయిన మనుషులను విడిపించాలి అనేదే దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమై ఉంటుంది. ఆ కారణం చేత బలవంతుని ముందు బంధిస్తే గాని వాని ఇంటిలో ఉన్న విలువైన సామగ్రిని మనం దోచుకోలేము అని ప్రభు తెలియజేసిన వానిగా ఉంటున్నారు. ఇది ఒక అర్థం. మరి ఒక ఉద్దేశం ఏమిటంటే, ఆ ఉద్దేశం మనం తెలుసుకోవాలి అంటే ఇదే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు నుంచి కనుక మనం చదివితే ఆ రెండవ అతి ప్రాముఖ్యమైన అతి శ్రేష్టమైన ఉద్దేశం మనకు బయలుపడుతుంది. నేను చదువుతాను, గమనించండి. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదుననుకొని వచ్చి ఆ ఇంట ఎవనును లేక అది ఊడ్చి అమర్చబడి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగుననే ఈ దుష్టతరము వారికి సంభవించును అని ప్రభువు తెలియజేసినాడు. ఇక్కడ కనుక గమనించినట్లయితే ప్రియులరా, ఒక మనుషుని అపవిత్రాత్మ విడిచి వెళ్ళిన తరువాత అది నీరు లేని చోట్లంతా తిరిగి వచ్చి మరలా నేను విడిచి వచ్చిన నా ఇంటికి అనే మాట ఇక్కడ మనం గమనిస్తాం. ఇక్కడ ఈ అపవిత్రాత్మ లేదా సాతానుడు లేదా దుష్టుడు లేదా బలవంతుడు, ఈ బలవంతుడైన వాడు ప్రతి మనిషిని ఆక్రమించుకుంటూ ఉన్నవానిగా ఉంటున్నాడు, స్వాధీనపరుచుకుంటున్న వానిగా ఉంటున్నాడు. వానిలో విలువైన ప్రతి అవయవాన్ని తన స్వాధీనంలో ఉంచుకుంటున్నాడు. ఆ మనిషి యొక్క మనసును, ఆ మనిషి యొక్క తలంపులను, ఆ మనిషి యొక్క ఆలోచనలను, ఆ మనిషి యొక్క హృదయాన్ని, ఆ మనిషి యొక్క శరీర భాగాలను సాతానుడు బలముతో స్వాధీనపరుచుకుంటున్న వానిగా ఉంటున్నాడు. ఆ కారణం చేత మనిషి సైతాని యొక్క ఉద్దేశాలను, సైతాని యొక్క చిత్తాన్ని, సైతాని యొక్క మరి ఆలోచన ప్రకారంగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నవానిగా ఉంటున్నాడు. విలువైన నీ దేహము, విలువైన నీ శరీరము, విలువైన నీ ఆలోచనలు, విలువైన నీ మనస్సు, నీ హృదయము బలవంతుడైన సాతానుడు బంధించి వేస్తున్న వానిగా ఉంటున్నాడు. కనుక ప్రభు అంటారు, మొదట బలవంతుని బంధించితేనే గాని ఆ ఇంటిలో ఉన్న విలువైన సొత్తును మనము స్వాధీనపరుచుకొనగలము అని అంటాడు. ప్రియులారా, ఆ కారణం చేత ఇల్లైన నీవు, నీ దేహము దేవునికి ఆలయమై ఉంటుంది, ఇల్లుగా చెప్పబడతా ఉంది. ఒక మనుషుని యొక్క దేహము ఒక ఇంటితో పోల్చబడతా ఉంది. ఆ ఇంటిని బలవంతుడుగా సాతానుడు స్వాధీనపరుచుకొని తన ఇష్టానుసారంగా దాన్ని వినియోగించుకుంటున్నాడు. అయితే ప్రియులారా, ఈ బలవంతుని బంధించాలి అంటే నీవు నేను ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆశ్రయించాలి. నీవు నేను బలవంతుని చేతిలో బంధించబడిన వారమై ఉంటున్నాము. మన ఇంటిలో మన ఇంటిలో ఉన్న విలువైనవన్నీ కూడా వాని స్వాధీనంలోనికి వెళ్ళిపోతున్నాయి, వాడి ఆధీనంలో ఉంటున్నవిగా ఉంటున్నాయి. కనుకనే మనము ఇష్టానుసారముగా సాతాను యొక్క ఇష్టాలను నెరవేరుస్తూ ఉన్నవారముగా ఉంటున్నాం. కనుక వాని ఇష్ట ప్రకారంగా మనలో ఉన్న ప్రతిదీ కూడా వాడబడతా ఉంది. ఆ కారణం చేత వాటన్నిటినీ విడిపించటానికి ఈ లోకానికి వచ్చిన రక్షకుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఈ భూమి మీద బలవంతుడైన సైతాను చేతిలో నుంచి నిన్ను నన్ను విడిపించగలిగిన వాను వాడు కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. కనుక ఏవేవి వాని స్వాధీనములో ఉన్నవో, నీ దేహములో ఉన్న విలువైనవి వాని స్వాధీనములోనికి వెళ్ళిపోయినవో వాటన్నిటినీ విడిపించటానికే ఆయన సిలువలో తన ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని చిందించిన వానిగా ఉంటున్నాడు. నన్ను ఆశ్రయించిన వారిని నేను త్రోసివేయను అని అంటాడు ప్రభు. నా యొద్దకొచ్చు వారిని నేను త్రోసివేయను అంటాడు. కనుక ఆయన దగ్గరకు మనం వెళ్ళి ఆ ప్రభుని ఆశ్రయించిన ఎడల, ఆయన సన్నిధిలో మన ప్రతి పాపమును ఒప్పుకుని ఎడల, ఆయనను మన రక్షకునిగా మనలోనికి స్వీకరించిన ఎడల ఈ అపవాది మనలో నుండి బయటకు వెళ్ళిపోతాడు. దేవుని ఆత్మ చేత మనం నింపబడి, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడి, దేవునికి కుమారులుగా కుమార్తెలుగా మనము వర్ధిల్లే వారముగా ఉంటాం. ఆ కారణం చేత ప్రభు అంటాడు, మొదట బలవంతుని బంధించితేనే గాని ఆ ఇంటిలో ఉన్న విలువైన సామగ్రిని మనము స్వాధీనము చేసుకోగలము. కనుక ప్రియులారా, మొదటిగా మనం గమనించినట్లయితే ఈ బలవంతుని చేతిలో, ఈ సాతాను చేతిలో లోకమున్నది, లోకములోని మనుషులున్నారు. వారిని విడిపించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన వచ్చిన వానిగా ఉంటున్నారు. అలాగే బలవంతుడైన వాడు సాతాను నిన్ను సంపూర్ణంగా స్వాధీనం చేసుకున్న వానిగా ఉంటున్నాడు. నీ ఇంటిలో వాడు నివాసం ఉంటున్న వానిగా ఉంటున్నాడు. నీ ఇంటిలో ఉన్న విలువైన వాటినన్నిటినీ వాడు స్వాధీనంలో ఉంచుకున్న వానిగా ఉంటున్నాడు. కనుక ఆ బలవంతుణ్ణి బంధించి నీకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని ఇవ్వటానికి వచ్చిన వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అట్టి విమోచన విడుదల నీకు ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు చేతులు చాచి ఆయన నిన్ను ఆహ్వానిస్తున్న వానిగా ఉంటున్నాడు.
కనుక ఈ రాత్రే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీ స్వరక్షకునిగా నీలోనికి ఆహ్వానించి చెప్పనశక్యమును మహిమాయుక్తమైన సంతోషాన్ని నీవు అనుభవించాలి. అట్టి కృప ఆ ప్రభురక్షకుడే మీకు ప్రసాదించునుగాక. మరి యొక్క బైబిల్ వాస్తవిక సత్యముతో మనము కలుసుకుందాం. అప్పటి వరకు ఆ ప్రభు ప్రభురక్షకుడే మీకు తోడై నడిపించునుగాక. రండి, ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కూడిక మనం ముగించుకుందాం. సర్వకృపానిధియగు తండ్రి, ప్రేమగల దేవా, హృదయమారా మీకు కృతజ్ఞతలు, స్తుతులు, వందనములు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మొదట బలవంతుని బంధించితేనే గాని ఆ ఇంటిలో విలువైన వాటిని స్వాధీనం చేసుకొనలేము అని చెప్పబడిన మీ మాటల కొరకే తండ్రి స్తోత్రాలు. ఈ బలవంతుడైన సైతాను బంధకాలలో అనేకులు బంధించబడి ఉన్నారు. వారిని విడిపించటానికే ఈ లోకానికి మీరు వచ్చారు ప్రభు. అలాగే ఈ బలవంతుడు మమ్మల్ని కూడా స్వాధీనం చేసుకున్నాడు. మాలో ఉన్న అవయవాలు, మా శరీర భాగములను, మా మనసును, మా తలంపులను, మా ఆలోచనలను, మా హృదయాలను వాడు స్వాధీనంలో పెట్టుకున్నాడు. వాటన్నిటి నుంచి విడిపించి మమ్మలను స్వతంత్రులుగా చేయటానికి ఈ లోకానికి వచ్చిన రక్షకుడవు నీవు. మా ప్రేమల తండ్రి, మరొకసారి మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాం. అట్టి మీ ఉద్దేశాలు సంపూర్ణంగా ఈ భూమి మీద నెరవేర్చండి. వాక్యం విన్న ప్రియులు తమ జీవితాలలో బలవంతుని నుండి విడిపించబడి సర్వశక్తిని చేతిలోనికి వెళ్ళగలిగినట్లుగా, సర్వోన్నతుడగు దేవుని హస్తాలలో వారు ఉండగలిగినట్లుగా మీ కృప ప్రసాదించుమని యేసుక్రీస్తు మా రక్షకుని నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సన్నిధి, కాపుదల, భద్రతా, క్షేమ మొలుకుని ప్రభురాకడ వరకు చేరాలి మనకును లైవ్లో వీక్షిస్తున్న ప్రియ బిడ్డలందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనములండి. ప్రైజ్లా. మరొక ఈ బైబిల్ వాస్తవిక సత్య మరి పరిచర్యలో మనం కలుసుకుందాం. అంతవరకు ఆ ప్రభురక్షకుడే మీకు తోడై మీ జీవితాలను ఆశీర్వదించి నడిపించునుగాక.